Hi friends, welcome to Vikram Vihari channel. Friends, ఇప్పుడు మనం ప్రజెంట్ వచ్చేసరికి పాతాళ గంగ దగ్గరికి అయితే వెళ్తున్నాము. అది వచ్చేసరికి srisailam లో అయితే ఉంది. ఇప్పుడు మనం స్టార్టింగ్ ఎంట్రన్స్ అయితే అయ్యాము. ఇది స్టార్టింగ్ పాయింట్ అనమాట srisailam కి. ఇక్కడ చాలా మంది దేవుళ్ళ విగ్రహాలు అయితే పెద్ద పెద్దవి ఉంటాయి. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉందా, మళ్ళీ మనకి స్ట్రైట్గా శివలింగం ఒకటి ఉందా, ఇదిగోండి ఇక్కడ తర్వాత కొంచెం ముందుకెళ్ళగానే మళ్ళీ ఇంకొక విగ్రహాలు, ఇలాగా చాలా అయితే మనకి స్టార్టింగ్. ఇది ఒక రింగ్ రోడ్ అనమాట. srisailam కి చుట్టూ ఉన్న అవుటర్ రింగ్ రోడ్ ఒకటి ఉంది కదా, దాన్ని మొత్తం కనెక్ట్ చేసుకొని ఇక్కడ దాకా వస్తాం. ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా srisailam వచ్చినప్పుడు ఖచ్చితంగా కన్ఫ్యూజ్ అయిపోతారు. ఎందుకంటే ఈ రింగ్ రోడ్డు దగ్గరకు వస్తారు, అంతా బాగానే ఉంటుంది. ఇక్కడ నుంచి రోడ్లన్నీ చీలిపోతాయి. లెఫ్ట్కి ఒకటి వెళ్తుంది, రైట్కి ఒకటి వెళ్తుంది, స్ట్రైట్ రోడ్ ఒకటి ఉంటుంది. ఇంకా ఎటు వెళ్ళాలి ఏంటి అని వెంటనే మ్యాప్ ఆన్ చేస్తారు కదా. కానీ అలాంటి వాళ్ళకి మన వీడియోస్ కనుక చూసారంటే చాలా ఈజీ. అయితే మీకు చెప్పడం మర్చిపోయాను, ఇప్పుడు మనం మళ్ళీ srisailam రావడానికి కారణం ఏంటంటే srisailam గేట్లన్నీ కూడా ఓపెన్ చేశారు. చాలా అద్భుతంగా ఉంటుంది. మనకి తెలుగు రాష్ట్రాల్లో డ్యామ్ ఓపెన్ చేసినప్పుడు చూడడానికి చాలా బాగుండేది ఒక srisailam డ్యాము, తర్వాత ఏదైనా. అయితే ఇప్పుడు srisailam డ్యామ్ ఆల్రెడీ వీడియో చేశాను. ఇప్పుడు పాతాళ గంగ చూపించమని నిన్న అడిగారు కదా అందరూ కూడా, పాతాళ గంగ దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఎందుకంటే మనకి డ్యాము వెనక నుంచి చూడాలి, మొత్తం వాటర్ స్టోరేజ్ ఎంత ఉంది, ఆ నీళ్ళు ఎటువైపు నుంచి వస్తున్నాయి, ప్రతి ఒక్కటి కూడా పాతాళ గంగ దగ్గరికి వెళ్తే మనకి ఒక క్లారిటీ వస్తుంది. అందులోనూ అక్కడ రోప్ వే ఒకటి ఉంటుందంట. సో ఆల్రెడీ ఒకసారి ఎక్కాను నేను. ఆ రోప్ వే ఎక్కితే మనకి srisailam మొత్తం కూడా చాలా క్లియర్గా కనిపిస్తుంది. అసలు ఎంత ఉంది అడవి మొత్తం కూడా చాలా కిలోమీటర్లు ఉంటుంది కదా, ఆ డిస్టెన్స్ మొత్తం కూడా ఇక్కడ నుంచి మనకి చాలా బాగా కనిపిస్తుంది. అందుకే నేను పాతాళ గంగ దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఇంకోటి ఏంటంటే మన సబ్స్క్రైబర్స్ srisailam వచ్చిన ప్రతిసారి రూముల గురించి చాలా ఇబ్బంది పడుతున్నారు. మీకు ఒకటే చెప్తున్నాను, ఏ క్యాస్ట్ వాళ్ళకి సత్రాలు ఆ క్యాస్ట్ వాళ్ళకి అక్కడ ఉంటాయి. srisailam లో మీరు కరెక్ట్గా కనిపెట్టారంటే అన్నీ కూడా ఒక లైన్లోనే ఉంటాయి. ఓకే, అక్కడైతే మీకు చాలా తక్కువ అమౌంట్కి మీకు రూమ్ అయితే ఇస్తారు. ఎప్పుడు ఏ టైంలో వెళ్ళినా కానీ ఎవరి క్యాస్ట్ సత్రాల్లో వాళ్ళకి రూమ్లు అయితే అవైలబుల్గా ఉంటాయి. మళ్ళీ రెండు వందలు మూడు వందలు ఛార్జ్ చేస్తారు, ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండొచ్చు. కాదు గుడికి సంబంధించిన రూములు కావాలంటే ఇదిగోండి ఇలాంటి సదన్లు ఉంటాయి. ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా, మల్లికార్జున సదన్, గంగా సదన్, గౌరీ సదన్, ఇలా సదన్లు ఉంటాయి. ఈ సదన్లో ఏంటంటే ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. వారం ముందే బుక్ చేసుకుంటే మీకు రూమ్ అయితే దొరుకుతుంది. ఇంకోటి, ఈ రూమ్స్ కూడా కొంచెం అఫీషియల్గా నీట్గా ఉంటాయి, ఫ్యామిలీ అందరు కూడా ఉండొచ్చు. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు దాకా చాలా ప్లేసులు తిరిగాము. ఎక్కడికి వెళ్ళినా కానీ రూమ్లు అతి కష్టంగా దొరికేవి. కానీ వెళ్ళగానే రూమ్ దొరికే ఏకైక టెంపుల్ ఏదైనా ఉందంటే అది srisailam ఒకటే నేను చూసినట్లో. అయితే మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి ఖచ్చితంగా వారం ముందే, అప్పుడే రూమ్ దొరుకుతుంది. లేదంటే మనకి ఇక్కడ రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఒకటి ఉంటుందన్నమాట. అక్కడే డార్మేటరీ కూడా ఉంటుంది, వంద రూపాయలు తీసుకుంటారు. అవన్నీ కూడా ఇదిగోండి ఇక్కడ ఆ కనిపించే మొత్తం సదన్లు. ఇది ఒక పెద్ద మార్కెట్ లాగా ఉంటుంది. మనకు అన్ని ఫుడ్ ఐటమ్స్ కానివ్వండి, టాయ్స్ అన్ని ఇక్కడే దొరుకుతాయి. అదిగోండి రైట్ సైడ్లో ఒక ఆఫీస్ ఉంది చూసారా. ఒకవేళ మీరు బుక్ చేసుకోవడం మర్చిపోతే ఇక్కడికి వచ్చారనుకోండి, వాళ్ళు అడిగారంటే ఖాళీ ఉంటే మీకు రూమ్ ఇస్తారు. ఓకే, తర్వాత ఇది ఒక సర్కిల్. మనకి ఈ సర్కిల్ దగ్గరకు వచ్చిన తర్వాత అన్ని దగ్గరలో ఉంటాయి మనం చూడాల్సిన ప్లేసులు మొత్తం కూడా. ఈ సర్కిల్ గుర్తుపెట్టుకోండి. మనకి జీపులు కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. ఫ్రెండ్స్, మనకి ఇక్కడ రైట్ సైడ్లో బస్ స్టాండ్ ఉంటుంది. లెఫ్ట్ సైడ్లో వచ్చేసరికి మనకి టెంపుల్, మెయిన్ టెంపుల్. అదిగోండి భక్తులందరూ కూడా వెళ్ళి వస్తా ఉన్నారు. వీళ్ళు అక్కడికి వెళ్ళేటప్పుడు ఏంటంటే పాతాళ గంగలో స్నానం చేసి వెళ్తారు. స్ట్రైట్గా వెళ్తే పాతాళ గంగ. అదిగోండి చాలా మంది వెహికల్స్ వెళ్తూనే ఉన్నాయి, వచ్చే వస్తానే ఉన్నాయి కదా. ఈ road non stop straight road అనమాట, డైరెక్ట్గా పాతాళ గంగ దాకా వెళ్తుంది. ఇంకోటి, మీరు చాలా మంది మొక్కులు తీర్చుకోవాలంటే, అంటే మీరు తలనీలాలు సమర్పించుకోవాలి, వెంట్రుకలు గుండు కొట్టించుకోవాలంటే మనకి పాతాళ గంగ వెళ్ళే ముందే ఉంటుంది ఆఫీసు దగ్గర. ఇదిగోండి కేశఖండనశాల. ఇక్కడ మీరైతే మొక్కు తీర్చుకొని ఇంకా డైరెక్ట్గా పాతాళ గంగ దగ్గరికి అయితే నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. రైట్ సైడ్లో ప్రతిదీ కూడా బోర్డులు అయితే ఉంటాయి, అన్ని భాషల్లో ఉంటాయి. ఓకే, గుర్తుపెట్టుకోండి. ఇంకోటి, ఒక్క రోజులో తిరిగి చూసి వెళ్ళిపోవాలంటే డార్మేటరీ అడిగారు కదా, ఇదిగోండి నందీశ్వర డార్మేటరీ అని ఇక్కడ ఉంది. యాభై రూపాయలకి వంద రూపాయలకి బెడ్లు ఇస్తారు. ఛార్జింగ్ కూడా పెట్టుకోవచ్చు మొబైల్స్కి. చాలా బాగుంటుంది అఫీషియల్గా. ఇది ఒకటి డార్మేటరీ కొంచెం మంచిది నేను చూసినట్లు. ఒక్క రోజులో ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండొచ్చు. ఇక్కడ నుంచి కొంచెం ముందుకి అలా స్ట్రైట్గా వెళ్తేనే రెండు అడుగులు అలా వేస్తే పాతాళ గంగ. అంగ భక్తులందరూ స్నానాలు చేసుకొని మెయిన్ టెంపుల్కి అయితే వెళ్ళిపోతారు. స్ట్రైట్గా వెళ్తే మెట్లు ఉంటాయి. మెట్లు ఒక థౌజండ్ స్టెప్స్ దాకా ఉంటాయి. కిందకి ఒక లోయ లోపలికి దిగి నడుచుకుంటూ వెళ్ళాలి. కానీ నేనేంటంటే ఆల్రెడీ ఒకసారి వెళ్ళాను. ఇప్పుడు మనం ఓన్లీ డ్యామ్ చూడడానికి మాత్రమే వెళ్తున్నాము. డ్యాము వెనక నుంచి అడవిలో నుంచి ఎంత దూరం నుంచో వాటరు అడవి లోపల అలా వస్తూ ఉంటాయి డ్యామ్ దగ్గరికి. అక్కడికి వెళ్ళడానికి రోప్వే ఉంటుందన్నమాట. మనకి రోప్వేల నుంచి చూస్తేనే మొత్తం కూడా చాలా బాగా కనిపిస్తుంది హైట్లో నుంచి. ఇదిగోండి ఇది కౌంటర్. ఈ కౌంటర్లో మనం టికెట్ తీసుకోవాలి. అప్ అండ్ డౌన్ కలిపి పర్సన్కి ఎయిటీ రూపీస్. మేము ఇద్దరం కాబట్టి వన్ సిక్స్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేశాడు. కానీ కిందకి మెట్లతో వెళ్ళి పైకి విడిగా మళ్ళీ రోప్వే కూడా ఎక్కొచ్చు. ఎలా కావాలంటే అలా అయితే రోప్వే యూజ్ చేయొచ్చు. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఒకసారి ఎక్కితేనేమో అరవై రూపాయలు తీసుకుంటాడు, రెండు సార్లు అప్ అండ్ డౌన్ ఎక్కితేనేమో ఎనభై రూపాయలు తీసుకుంటాడు. అంటే ఒక ట్వంటీ రూపీస్ మనం సేవ్ చేసినట్టు. గాయస్, టికెట్ తీసుకున్న తర్వాత కొంచెం లోపలికి మొత్తం తిరిగి మనం రోప్వే దగ్గరికి అయితే వెళ్ళాలి. రోప్వే ఆల్రెడీ చాలా మంది వెయిట్ చేస్తున్నారు. మొత్తం రెండు తొట్లు ఉంటాయి. అంటే ఒకటేమో లైన్ కిందకి వెళ్తూ ఉంటుంది, ఒకటేమో పైకి వస్తూ ఉంటుంది. ఇదిగోండి ఇది ఒక పెద్ద మిషన్. ఈ చక్రం తిరుగుతా అదిగోండి అది రొటేట్ అవుతా ఉంటుంది అనమాట.
అప్పుడు ఒకటి కిందకి ఒకటి పైకి వస్తూ ఉంటాయి. ఇలాంటిదే మళ్ళీ కింద కూడా ఉంటుంది చక్రం, అక్కడ చక్రం తిరుగుతూ ఉంటుంది. ఫ్రెండ్స్, లొకేషన్ అయితే వచ్చింది, ఒక్కసారి దూరంగా చూడండి. అదిగోండి రోప్వే కూడా అదంతా కూడా పైకి కూడా వస్తుంది ఇప్పుడే. ఇంత హైట్లో నుంచి చూస్తేనే మనకి srisailam డ్యాము చాలా క్లియర్గా కనిపిస్తుంది. కానీ గేట్లు అటువైపు ఉండటం వల్ల మనకేంటంటే అవి కనిపించవు. ఆల్రెడీ లాస్ట్ వీడియో చేశాను, చాలా అద్భుతంగా అయితే రెస్పాన్స్ వచ్చింది, ఒకసారి చూడండి. ఇప్పుడు మనం దీంట్లో అప్ అండ్ డౌన్, కిందకి వెళ్ళేది దీంట్లోనే, పైకి వచ్చేది దీంట్లోనే.
हाँ। चलो चलो, फोर मेंबर्स।
గాయస్, రోప్ అయితే స్టార్ట్ అయింది. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి లొకేషన్ మొత్తం చూడండి. నిజంగా ఎప్పుడైనా srisailam వచ్చినప్పుడు ఒక్కసారైనా కానీ దీన్ని అయితే విజిట్ చేయండి. ఇక్కడ నుంచి మనకి డ్యామ్ మొత్తం కూడా చాలా క్లియర్ కనిపిస్తుంది చూసారా. ఆ దూరంగా రెండు కొండల మధ్యలో నుంచి కొన్ని వందల కిలోమీటర్లు వస్తుంది ఆ నది, ఇక్కడ దాకా వస్తుంది అనమాట. గేట్లు అయితే అవతల వైపు ఉన్నాయి. ఒకసారి లొకేషన్ మొత్తం చూడండి. బోటింగ్ ఉంటే బోటింగ్ కూడా ట్రై చేద్దాం. ఫ్రెండ్స్, మనకి డ్యామ్ చూడండి, మొత్తం కూడా పది గేట్లు అయితే ఓపెన్ చేశారు. చాలా దూరంగా కనిపిస్తుంది కదా, ఏదో ఒక చిన్న గోడ అడ్డంగా కట్టినట్టుంది కదా, అదే డ్యామ్ వచ్చేసరికి ఆ తుప్పర ఉంటది కదా, వాన జల్లులాగా అదంతా పైకి వస్తా ఉంది. కానీ ఇటువైపు నీళ్లు లేనప్పుడు చూస్తే చాలా లోతుండేది, లోయ ఒక పెద్ద లోయ ఇది. కానీ నీళ్లు రావడం వల్ల మొత్తం కూడా మునిగిపోయి వాటర్ ఇంత హైట్లోకి వచ్చినాయి. అసలు చాలా అంటే చాలా హైట్ వచ్చినాయి. ఒకప్పుడు నేను చూసినప్పుడు అయితే కింద ఎక్కడో ఉండేవి, నీళ్ళ దగ్గరికి వెళ్ళడానికి చాలా టైం పట్టేది. చూడండి, నీళ్లు రావడం వల్ల కొండల మొత్తం కూడా చాలా గ్రీనరీ అయితే వచ్చింది. ఫ్రెండ్స్, మనం పాతాళ గంగ దగ్గరికి రావడానికి మూడు దారులు అయితే ఉన్నాయి. ఒకటి ఆటోల నుంచి రావచ్చు, రెండు రోప్వేల నుంచి రావచ్చు, మూడు మెట్లు ఉంటాయి కదా, మెట్లకెళ్ళి నుంచి కూడా రావచ్చు. అయితే ఇదిగోండి, మనం పైనుంచి కిందకు వచ్చాం కదా, ఇప్పుడు కింద వాళ్ళు పైకి వెళ్తారనమాట. చూసారా, చాలా మంది వెయిట్ చేస్తా ఉన్నారు.
అప్ అండ్ డౌన్ టికెట్ తీసుకున్న వాళ్ళు వీళ్ళందరూ. కొద్ది మంది ఏమో వచ్చేటప్పుడు స్టెప్స్ దిగి కిందకు వచ్చారు పాతాళ గంగ దగ్గరికి, స్నానం చేసి మళ్ళీ టికెట్ అరవై రూపాయలు పెట్టి ఈసారి టికెట్ కొని మళ్ళీ పైకి అయితే వెళ్తున్నారు రోప్ వేలో. సో లొకేషన్ మాత్రం ఎవరు మిస్ అవ్వద్దు, చాలా అంటే చాలా బాగుంది కదా, మంచిగా ఎంజాయ్ చేశారు కదా. ఇప్పుడు పాతాళ గంగ దగ్గరికి వెళ్దాం, భక్తులందరూ కూడా స్నానం చేస్తారు కదా, అక్కడికి వెళ్ళి చూద్దాం ప్లేస్ ఎలా ఉందో. ఫ్రెండ్స్, మేము వచ్చిన తొట్లు దిగిన తర్వాత ఇక్కడ ఉన్న వాళ్ళైతే మళ్ళీ ఎక్కుతున్నారు, పైకి వెళ్ళిపోతుంది అది. అయితే మనం ఇక్కడ నుంచి కిందకి వెళ్ళాలి ఫస్ట్, ఇంక ఇక్కడ నుంచే మొత్తం కూడా నడుచుకుంటూనే వెళ్ళాలి. చాలా మంది అడిగారు అక్క మహాదేవి గుహలకి ఇప్పుడు వెళ్తున్నారా లేదా అని. అక్క మహాదేవి గుహలు అయితే ఓపెన్ చేయలేదు ఫ్రెండ్స్. వాటర్ ఫ్లోటింగ్ చాలా హెవీగా ఉంది కదా, అదిగోండి ఫుల్గా ఉండటం వల్ల అక్క మహాదేవి గుహలు అయితే ఒక నెల మొత్తం కూడా క్లోజ్ చేశారు. ఎప్పుడైతే వాటర్ ఫ్లోటింగ్ ఆగిపోతుందో, ఎప్పుడైతే నీళ్లు తగ్గుతాయో అప్పుడే మళ్ళీ స్టార్ట్ చేస్తారంట. ఇదిగోండి అందరూ వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, బయటకు వచ్చే వాళ్ళు ఒక దారి సపరేట్గా వస్తున్నారు. ఇక్కడ నుంచి ఒక టూ హండ్రెడ్ మీటర్స్ నడుచుకుంటూ వెళ్ళాలి. దారిలో మనకి మన గంగమ్మ తల్లికి కృష్ణమ్మ తల్లికి ఏంటంటే పువ్వులు ఏదన్నా సమర్పించాలి నదిలో వేయాలంటే ఇక్కడ దారిలో ఉంటాయి, తీసుకోండి. ఒక thirty rupees twenty rupees charge చేస్తారు. ఇదిగోండి అక్క మహాదేవి గుహలకు వెళ్ళాలంటే ఇదిగోండి బోటింగ్ టికెట్లు ఇక్కడ తీసుకోవాలన్నమాట. ప్రజెంట్ అయితే క్లోజ్లో ఉంది, ఓపెన్ చేయడం లేదు. ఫ్రెండ్స్, కొంచెం ముందుకు రాగానే మనకి స్టెప్స్ అయితే వస్తాయి. అదిగోండి చాలా మంది భక్తులు ఏంటంటే స్టెప్స్ మీద నుంచి కిందకు వస్తున్నారు, మళ్ళీ స్నానాలు చేసి స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళిపోతున్నారు. ఇంకా డైరెక్ట్గా స్ట్రైట్ రోడ్ అనమాట, టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇక్కడ మీకు కావాల్సిన వస్తువులు మొత్తం కూడా ఇక్కడ దొరుకుతాయి. అయితే ఇక్కడ మనకి కనిపించే బోర్డులు ఎక్కువగా ఏముంటాయంటే నీళ్ళల్లో దిగిన తర్వాత ఎవరు కూడా షాంపులు సబ్బులు ఏది కూడా యూజ్ చేయకూడదని అక్కడ అన్ని బోర్డులు అన్నీ కనిపిస్తూనే ఉంటాయి, మీరు కూడా చూసే ఉంటారు. కానీ ఎవ్వరూ దాన్ని ఫాలో అవ్వడం లేదు. ఇంకోటి ఏంటంటే ఇదిగోండి ఇక్కడ పూలు కొబ్బరికాయలు అన్నీ కూడా మీకు పాతాళ గంగ దగ్గరే అమ్ముతూ ఉంటారు. కావాలంటే ఇక్కడే తీసుకోండి, పైన కాదు ఇక్కడ కిందే అన్నీ అవైలబుల్గా అయితే ఉంటాయి మీకు. చూసారా నీళ్ళు ఎంత పైకి వచ్చాయో? నేను చెప్పే కదా పాతాళ గంగ ఆల్మోస్ట్ మొత్తం కూడా వాటర్ ఫుల్ అయిపోయిందని. కానీ లాస్ట్ టైం మనం వచ్చినప్పుడు కిందకి దిగి పైకి ఎక్కడానికి చాలా రిస్క్ అయింది, చాలా ఇబ్బంది పడ్డాం కదా. కానీ ఇప్పుడు వాటరే పైకి వచ్చాయి. చూడండి ఎంతమంది ఉన్నారో భక్తులు స్నానం చేస్తున్నారు అందరూ కూడా. నీళ్లు కూడా పైదాకా వచ్చాయి. ఎవరు ఆ కంచె దాటిపోకుండా ఇద్దరు పడవలో కాపలా కాస్తా ఉన్నారనమాట, ఎవరు కంచె దాటి పక్కకు రాకుండా. అసలు చూడండి నేచర్ ఎంత బాగుందో, క్లైమేట్ అయితే చాలా బాగుంది ఈరోజు. ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా srisailam వచ్చినప్పుడు ఏంటంటే మన వీడియోస్ అయితే చూడండి, మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. మీ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చినా కానీ మన ఛానల్ గురించి అయితే చెప్పండి. అన్ని వీడియోలు అయితే చేసాం మనం ఆల్మోస్ట్. ఇంకా మనకి రూమ్స్ గురించి కానివ్వండి, బడ్జెట్ ఎంత అవుతుంది, చూడాల్సిన ప్లేసులు ఏమేమి ఉన్నాయి దగ్గరలో, అన్ని ఇన్ఫర్మేషన్ వీడియోలు మన ఛానల్ అయితే ఉంటాయి. ఓకే, అయితే ఇక్కడ డ్యామ్ మొత్తం కూడా మునిగిపోయింది కదా, ఇదంతా కూడా వాటర్ బాగా వచ్చాయి. అయితే ఇక్కడ నుంచి తర్వాత మనం డ్యామ్ దగ్గర కూడా వెళ్తాం అనమాట. ఇంకా వీడియోస్ వస్తానే ఉంటాయి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి అయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఓకే, ఇంకా మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. మీ Vikram Vihari.